హాయ్ హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel friends. నేను నిన్న మట్టి చూపించాను కదా, కుండీల్లో మొక్కలు కనకాంబరం మొక్కలు చనిపోయాయి, ఇవి వర్షం ఎక్కువైపోయింది అని చెప్పేసి అన్నాను కదా. అందులో మట్టి మొత్తం అయితే నిన్న రాత్రి ఆరబెట్టేశాను నేను. ఇది చూడండి, కింద వేసేసి శుభ్రంగా రాత్రి అంతా అలా ఉంచాను. ఈరోజు ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ కూడా శుభ్రంగా ఆరబెట్టాను అనమాట. నేను పైకి వచ్చినప్పటికి శుభ్రంగా ఎండిపోయింది. రాత్రి వర్షం పడుతుందేమో మళ్ళీ మట్టి పాడైపోతుందని భయపడ్డాను, కానీ వర్షం పడలేదు. ఓ 3 డేస్ నుంచి అయితే గట్టిగానే కాస్తుంది మనకి ఎండ. చూడండి, మట్టి ఈ విధంగా ఆరిపోయింది. ఇందులో అయితే పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. మన దగ్గర నీమ్ కేక్ లేదు, నీమ్ కేక్ ఉంటే కలుపుకోవాలి, అసలు బెస్ట్ వేరు తెగులు రాకుండా ఉంటుంది. కానీ పసుపు కూడా మంచిదే కదా, యాంటీబయాటిక్ ఇన్ఫెక్షన్ లాంటివి రాకుండా ఉంటాయి. పసుపు యాంటీబయాటిక్ మంచిది, మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి అని అనుకుంటాం కదా, మంచిది కదా. అందుకని చెప్పేసి నీమ్ కేక్ బదులు పసుపు వేసాను అనమాట. పసుపు వేసి ఇది శుభ్రంగా కలిపేస్తున్నాను. అలానే ఒక పసుపే కాకుండా దీనికి మళ్ళీ కొంచెం మొక్కకి ఎనర్జీ రావడానికి కంపోస్ట్ అనమాట, వర్మీ కంపోస్ట్. నేను నర్సరీ నుంచి తీసుకొచ్చింది. ఒక 3 గుప్పెళ్ళ కంపోస్ట్ అయితే ఇందులో కలుపుతున్నాను. పాత మట్టి కదా మరి ఇది, పాత మట్టి ఏం కాదు, కానీ వర్షానికి శుభ్రంగా తడిసిపోయింది. శుభ్రంగా ఆల్రెడీ ఇందులో అన్నీ కలిపి మిక్స్ చేసి మొక్కలు వేసాను. వర్షానికి శుభ్రంగా ఫుల్ అయిపోయి తడిసిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇందులో అయితే ఇప్పుడు నా దగ్గర డబ్బాలు ఉన్నాయి కదా, ఈ డబ్బాల్లోని గ్రో బ్యాగ్లోని నింపేసుకుని ఒక్కొక్క దాంట్లో ఒక కనకాంబరం మొక్క అయితే వేసేసుకుందాం మనము. ఇప్పుడు వీటిల్లోని ఈ డబ్బాల్లో మట్టి అనమాట. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నింపేసుకున్నాను. కనకాంబరం మొక్కలు వేస్తాను. అలాగే ఇంట్లో కూడా చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, ఇది బాత్రూమ్ పక్కన పెట్టాను అనమాట. అస్సలు వెంటిలేషన్ అనేది ఉండదండి మా రూమ్లో. బాత్రూమ్ డోర్ ఓపెన్ చేస్తే అక్కడ కొంచెం వెలుగు వస్తుంది లైట్గా, కొంచెం వేడైనా లైట్గా వెలుతురైనా అలా వస్తుంది. అందుకని చెప్పేసి సీసాల్లో వేసి పెట్టాను అనమాట. అలాగే ఇక్కడ ఫ్రిడ్జ్ పైన చూడండి, ఇది వైట్ కలర్ డబ్బా కనిపిస్తుంది కదా, అదేమో ఐకియాలో కొన్నాను. ఈ పక్కన ఇంకొకటి ఉంది కదా, అది కూడా బయట నుంచి తీసుకొచ్చిందే, డిమార్ట్ నుంచి తీసుకొచ్చినది అది. అలాగే ఇందులో మనీ ప్లాంట్లు వేసాను. మనీ ప్లాంట్ వేసి ఎప్పటికప్పుడు వాటర్ మారుస్తూనే ఉంటానండి. డైలీ మార్చాలి, లేకపోతే 2 రోజులకు ఒకసారైనా మార్చాలి. ఇగో ఫ్రిడ్జ్ పైన ఇలా పెట్టాను. ఆ సీసాల్లో ఉన్నట్లకి కొంచెం వెంటిలేషన్ అయినా తగులుతుంది, కానీ వీటికైతే అస్సలు తగలదండి, ఇంకా అలా ఉండిపోతాయి అంతే. అదిగో అక్కడ డోర్ ఉంది కదా, డోర్ ఓపెన్ చేస్తే మాత్రం కొంచెం వెలుగు వస్తుంది అంతే లైట్కి బయట నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో కనకాంబరం మొక్కలు అయితే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మొక్క వేసానండి. రాత్రి వేయడంతో పొద్దునకి కొంచెం నిలబడినాయి అనమాట. బాగున్నాయి కదా, చాలా అంటే చాలా బాగా వేసాను. ఇక్కడ ఆల్రెడీ ఇంకా కనకాంబరం మొక్కలు ఉన్నాయి కదా, వాటిల్లో చేర్చేసాను వీటిని కూడా. బాగా వస్తున్నాయి. మనకి సమ్మర్ స్టార్ట్ అయిందంటే ఇంకా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా కనకాంబరాలకి సీజన్ కదా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.